Welcome to MG9 News. మధ్యాహ్న భోజనాన్ని పరిశీలించిన సంతృప్తి వ్యక్తం చేసిన మోడల్ స్కూల్ చైర్మన్ విలేకరి గౌస్. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండల కేంద్రమైన గోనెగండ్ల ఏపీ మోడల్ స్కూల్ చైర్మన్ గా విలేకరి గౌస్ ఎన్నికైన తర్వాత మొట్టమొదటిసారిగా స్కూల్ కి వెళ్లి ప్రిన్సిపల్ సాహినా పర్వీన్ తో సమావేశమై మాట్లాడుతూ పాఠశాలలోని విద్యార్థులు మౌలిక వసతుల గురించి అడిగి తెలుసుకున్నారు. చైర్మన్ తో ప్రిన్సిపల్ మాట్లాడుతూ గత సంవత్సరం ఆగస్టు 15వ తేదీలో వేడుకల మాదిరిగానే ఈ సంవత్సరం స్వాతంత్ర దినోత్సవ వేడుకలను కూడా ఘనంగా నిర్వహించేందుకు నూతన కమిటీ చైర్మన్ మరియు కమిటీ సభ్యులతో కలిసి నిర్వహిస్తామని తెలిపారు. అనంతరం కమిటీ సభ్యులతోనూ విద్యార్థులతోనూ కలిసి మధ్యాహ్న భోజనాన్ని విలేకరి గౌస్ పరిశీలించి స్వయంగా విద్యార్థులకు భోజనంను తిని సంతృప్తి వ్యక్తం చేశారు. నాణ్యమైన భోజనం అందించినందుకు వంట ఏజెన్సీ గాజుల దిన్నె చంద్రను అభినందించి మనం మంచి పేరు మనం తెచ్చుకునే అవకాశం కల్పించిన ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డికి మంచి పేరు తీసుకురావాలని చైర్మన్ ఆశించారు. ఈ కార్యక్రమంలో గానిగా బాషా, అక్బర్ వలీ, జయన్న, లోకేష్ తదితరులు పాల్గొన్నారు. MG9 news తో జిల్లా ఇన్ఛార్జ్ సురేష్ నాయుడు.